వీళ్ళు మళ్ళీ
సార్ అసలు నిన్న అ- అనంత్ అనంత శ్రీరామ్ చేసిన వ్యాఖ్యలు వ్యా- వ్యాఖ్యలను అసలు మీరు ఎలా తీసుకుంటారు సార్? అంటే నార్మల్ గా నిన్న కల్ అదే కర్ణుడు పాత్ర అంత గొప్పదేం కాదని చెప్పి అన్నాడు కదా.
నేనండి పెట్ట కొంచెం కోతగానము అని తొందరపడి ఒక కోయిలు ముందే కూసిందని ఇలాగే పాటలు రాసిన వాళ్ళు ఉన్నారు దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారు అట్ట.
ఉమ్,
ఎగిరెగిరి పడి ఇప్పుడు పులస చేప ఎగిరెగిరి పడద్దు, ఎగిరెగిరి పడకే పులస చేప పులుసు అయిపోతా ఉంటారు కదా.
ఉమ్,
కొడుకా కోటేశ్వరరావు అనే పాటలో ఎగిరెగిరి పడితే చేప పులుసు అయిపోతా ఉంటాడు. అలాగా వీళ్ళు అంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. కర్ణుడి గురించి మాట్లాడే అర్హత ఎవడికుందండి? కర్ణుడు విలన్ గా చెప్పమంటాడు అతను.
ఉమ్,
భారతంలో ఏం చెప్పారో చూసుకోవాలి. కర్ణుడు కర్ణుడు కూడా పాండవులు కుంతి కుమారుడే కదా.
అవును సార్.
అతను రాధేయుడిగా ఉన్నాడంటే ఒక శూద్ర దంపతుల దగ్గర పెరిగాడు.
ఉమ్,
ఆయన మహావీరుడు కదా, సహజ కవచకుండలాలతో పుట్టినాడు కదా. అంటే సహజ సహజ కవచకుండలాలు అంటే ఏంటనుకుంటున్నారు మీరు? బుల్లెట్ ప్రూఫ్ అనమాట. ఇప్పుడు తుపాకీతో కాల్చేస్తుంటే బుల్లెట్ ప్రూఫ్ ఎలా పెట్టేస్తున్నారు, బాణాలు వేసి కొట్టేస్తే గుచ్చుకోకుండా అనమాట.
ఉమ్,
ఏంటి కవచం అంటారు దాన్ని.
ఆ, ఆ, ఆ,
కవచ కవచకుండలాలు అంటే ఏంటనుకుంటున్నారు ఇక్కడ? ఇన్బిల్ట్ బుల్లెట్ ప్రూఫ్ అనమాట.
ఉమ్,
అలాంటి అతను ఒక అతను వచ్చి కుట్రతోటి భారతంలో, భారతం అనేటువంటిది మీరు గీత, భారతం, రామాయణం మూడు చదువుకుంటే మీకు ఈ ప్రపంచంలో మీరు జ్ఞానులుగా మిగులుతారు. దాన్ని చదివి ఆ గీతాసారాన్ని అర్థం చేసుకుని దాన్ని ఆచరించగలిగితే మిమ్మల్ని మించిన ఋషి ఉండడు, మిమ్మల్ని మించిన మార్గదర్శి ఉండడు.
ఉమ్,
అది మానేసి ఆడ అలా చేసావు, ఈయన ఎలా చూపించావు, కృష్ణా జిల్లా గడ్డ మీద నువ్వు ఎవరికి సవాలు విసురుతున్నావు అంటే నువ్వు ఎవరు ఎవరు ఎవరి గురించి మాట్లాడదలుచుకున్నావు నువ్వు?
ఉమ్, ఉమ్,
అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ ఎన్టీ రామారావు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ అని కీర్తించబడ్డాడు ఎన్టీ రామారావు గారు. ఎవరి చేత? సర్వస్వము పరిత్యజించి త్యాగమూర్తి అని ఒక స్వామీజీ నోట్ల నుంచి వచ్చింది ఆ మాట. ఎవరో కూడా అవార్డులు అవార్డులు స్టేజ్ మీద పిలిచి ఇవ్వలేదు మీకు. ఆయనకి అసువుగా ఆ నిలువెత్తు విగ్రహాన్ని, ఆ రూపురేఖ లావణ్యాన్ని చూసి, అతని తేజో యశస్సును చూసి ఒక ఋషి పొంగవాడు, ఒక స్వామీజీ, ఒక సాధువు అలవోకగా నోటి నుంచి వెలువండి ఆ ముక్కలో, నాలుగు ముక్కలు ఉన్నాయి. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ అనేటువంటి మాట ఒక సాధువు గారి నోటి నుంచి వచ్చింది. అటువంటి వ్యక్తి గురించి నువ్వు దర్శక నిర్మాత అతను ఆ సినిమాకి కర్ణుడిని వీరుడు సూర్యుడి కింద చూపిస్తాడు, డెఫినెట్గా చూపిస్తాడు. కర్ణుడు వీరుడే, సూర్యుడే, తాను కర్ణుడే, మహాదాత కర్ణుడు.
అతను స్నేహానికి విలువ ఇచ్చాడు. నువ్వు అది ఎందుకు గుర్తించు? తను నష్టపోతున్నాడు, తన ప్రాణాన్ని నష్టపోతుంది, తన కీర్తి తన అపకీర్తి పాలవుతున్నాడు అని తెలుసు కూడా సర్వం త్యాగం చేసిన త్యాగమూర్తి కదా స్నేహం కోసం. స్నేహం కోసం తన ప్రాణాలు పోతాయని తెలుసు కూడా అతను అధర్మం వైపు నిలిచేయడు, అధర్మం వైపు నిలిచేడు అనేటువంటిది మనం చూస్తున్నాం. అతనికి అటు స్నేహధర్మం కనిపించింది ఆయనకి. ఇది కదా మనం గమనించాలి. అతను శూద్రుడిగా అతను అవమానించబడినప్పుడు ఒక రాజు రారాజు అతన్ని చేరదీసి అతనికి అన్ని కల్పించి అతను అందలం ఎక్కించి అతను ఉన్నతంగా చూసి ఆలింగనం చేసుకున్నప్పుడు అతనికి ద్రోహం చేసి మా అన్నయ్యండి అని ఇటేపుకి వచ్చేస్తాడా వీళ్ళేపుకి?
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లాగానే
ఉమ్. అలా వచ్చేస్తే మంచివాడు.
మీరు ఏం కోరుకుంటున్నారు? మీరేం చెప్పదలుచుకున్నారు? అతను శాపగ్రస్తుడండి. నీ చేత నా చేత వరమడిగిన కుంతి చేత అంటాడు శ్రీకృష్ణుడు. కర్ణుడు అసలు అనేక రకాలైన శాపాలకు గురయ్యాడు. అసలు భారతంలో అత్యంత సానుభూతి పొందే పాత్ర ఒక్కటే, ఒకే ఒక పాత్ర కర్ణుడు. ఎందుకంటే అతని వీర అతను శౌర్యానికి పరాక్రమానికి తిరిగేలేదు. అర్జునుడిని మహావీరుడు అర్జున అర్జున పార్థ కిరీటి విజయుడైన అర్జునుడిని ఎదుర్కోగల ఒకే ఒక మునగాడు కర్ణుడు. వాళ్ళిద్దరు సమబుజ్జీలు.
గంధర్వులు దానికి భయపడి పారిపోయావు అంటారేంటి సార్? అన్నాడేంటి ఆయన నిన్న?
ఏమండి, గంధర్వుల యుద్ధంలో అతను ఏం పారిపోలేదండి. అసలు మీరు భారతాన్ని వాళ్ళు ఇష్టమైనట్టు అన్వయం చేసుకుని మాట్లాడితే ఎలాగండి?
ఉమ్.
గంధర్వుల విషయంలో అతను ఎత్తు పారిపోతాడు.
అసలు ఆయన అర్జునుడి కంటే పరాక్రమశీలుడు అంటారు కదా.
మీకు అర్జున్ ఇద్దరు సమబుజ్జీలు.
ఉమ్.
ఇప్పుడు కర్ణుణ్ణి జయించగలిగిన వాడు అర్జునుడు మాత్రమే. అలాగే అర్జునుడిని జయించగలవాడు ఈ భూమండలంలో కర్ణుడు మాత్రమే. అటువంటిది అతను అతను తాలూకు అస్త్రశస్త్రాలు, ఆయుధాలు మీకు అతనికి పాశుపతాస్త్రం ప్రయోగించగలడు, బ్రహ్మాస్త్రం ప్రయోగించగలడు. మీకు మహాముని దుర్వాస మహాముని దగ్గర నుంచి ఆయనకి ఒక వరం పొందుతాడు. విశ్వామిత్రుడి నుంచి ఒక వరం పొందుతాడు. ఆ వరంలో ఆ గురువు గారు నిద్రిస్తున్నప్పుడు ఇతను నిద్రాభంగం కలుగుద్ది. కర్ణుడికి పడ మీద నిద్రిస్తున్నప్పుడు పురుగు కరిచినప్పుడు రక్తం కారి ఆ గురువు గారు శాపం పెట్టేస్తాడు, నన్ను లేపేసేవాడు.
నువ్వు మామూలు బ్రాహ్మణ కుమారుడు కాదు, నువ్వు ఇంత బాధ వచ్చుకుని క్షత్రుడివై నా దగ్గర శూద్రుడివై నా దగ్గర అబద్ధం ఆడతావు నువ్వు అని చెప్పేసి శాపం పెట్టేస్తాడు. నువ్వు నా దగ్గర నేర్చుకున్న అన్ని మర్చిపోవటం, మీరు అన్ని పాటి బాగా చదువుకున్న తర్వాత తకాలమని మిమ్మల్ని మర్చిపోవాలని ఎవరన్నా ఎప్పుడైజ్ చేసేయడానికి మీరు ఏమైపోతారు, ఫెయిల్ అయిపోతారు కదా. అలాగే సరైన సమయంలో ఆ అస్త్రాలు పనిచేయకుండా పోతాయి.
ఉమ్,
అతను రా ఒక రథం మీద వెళ్తున్నప్పుడు ఒక ఆడపిల్లని, చిన్నపిల్లల్ని నూనె పట్టుకెళ్తున్న అమ్మాయిని గుద్దేస్తుంది. ఆ రథం తగిలి కింద పడిపోద్ది, నూనె ఒలిగిపోద్ది. ఆ నూనెని ఆ భూమిలో నాకు అదే మళ్ళీ కొనిస్తానంటున్నా, కాదు నాకు అదే కావాలంటున్నా. కావాలండి, అదంతా కుట్ర అనమాట.
ఉమ్.
కావాలన్నప్పుడు సరే అని చెప్పేసి అదంతా పిండేసి ఇచ్చేస్తాడు. భూ భూదేవికి బాధ వస్తుంది, నన్ను అలా పిండేస్తావు నువ్వు, నాకు బాధ కలిగించావు అని చెప్పేసి నీ రథచక్రం నీకు కీలకమైన సమయంలో నీ రథచక్రం కుంగిపోద్ది అని శాపం పెట్టేస్తుంది. ఇలాగే ఈయనకన్నీ అప్పుడు కరెక్ట్గా యుద్ధంలో అర్జునుడితో ముఖాముఖి యుద్ధం, భీకర యుద్ధం జరుగుతున్నట్టు రథం కృంగిపోద్ది. ఆ రథచక్రాన్ని పైకి ఎత్తుకునే లోపల బాణాలు వేసుకుంటారు, చచ్చిపోతాడు, ఓడిపోతాడు. ఎలాగనమాట. వీళ్ళ మీద అస్త్రం ప్రయోగిద్దాం అనుకున్నట్టు మర్చిపోతాడు. అస్త్రం ప్రయోగించున్నప్పుడు మనం మనకు తెలదు కానీ మంత్రం నేను చెప్పేది నా మంత్రం తెలిస్తే కానీ లోపల చదువుకుని వేస్తాడు. ఏంటండి ఏంటండి ఇలాగా. అదే ఇప్పుడు ఇప్పుడు కంప్యూటర్ బాంబు వేసేటప్పుడు కంప్యూటర్ నొక్కుతారు కదా, ఏదో కోడ్ అలాంటిది అన్నమాట, మంత్రం చదువుకుని వేస్తారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో కర్ణుడు మరి ఇలాగ ఈ వీళ్ళందరినీ మాట వాళ్ళ ప్రకారం గురువుల్ని కానీ లేకపోతే ఆ శాప శాపమైనప్పుడు కృష్ణుడు కూడా కొట్టమంటాడు బాణం వేసి కింద పడిపోయిన రథచక్రం తీసుకుంటే ఇది అధర్మ యుద్ధం అధర్మ యుద్ధం అని చెప్తాడు, ఇది అన్యాయం అంటాడు.
ఉమ్.
అప్పుడు కృష్ణుడు కూడా ఊరుకోలేదు.
వస్తాడు కదా.
అప్పుడు నువ్వు చేసిన పాపాలు అభిమన్యుడిని ఒక్కడిని చేసి చంపినప్పుడు ఇది లేదా నీకు, లేదా ద్రౌపది వస్తా అంటే అతని తప్పులను కూడా మనం సమర్థించలేదు.
ఉమ్, ఉమ్,
నీ కర్మ ఫలితం, నువ్వు చేసిన పాపానికి ఫలితం అనుభవిస్తున్నావు, నువ్వు నువ్వు వీరుడువు, దానకర్ణుడువు, ఏది మేము కాదను, కానీ నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తున్నావు అన్నట్టు కూడా శ్రీకృష్ణుడి ద్వారా చెప్పిస్తారు.
ఉమ్,
ఏంటండి ఆ పాత్ర ఔచిత్యాన్ని చూడాలి తప్ప కర్ణుడు మనం కర్ణుడు మహాదాత, వీరుడు, సూర్యుడు, నిజమే కదా. అలాగే అతను ద్రౌపది వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు కర్ణుడు ఒకడే మౌనంగా లేడు. కురువంశ పితామహుడు భీష్మాచార్యుడు, గాంగేయుడు, శంతను కుమారుడు భీష్మ పితామహుడు కూడా మౌనంగా ఉన్నాడు. కురు సామ్రాజ్యాధినేత సోదర సోదరుని కోడలకు అవమానం జరుగుతుంటే ధృతరాష్ట్రుడు కూడా అలాగే మౌనంగా ఉన్నాడు మహారాజు.
ఉమ్,
వీళ్ళందరికీ గురువైన ద్రోణాచార్యుడు కూడా మౌనంగా ఉన్నాడు. ఒక్క అశ్వత్థామ మాత్రమే స్పందించాడు. విదురుడు కూడా మౌనంగా ఉన్నాడు. మరి ఇంతమంది తప్పు చేసినట్టు కర్ణుడు ఒకడే ఎంత తప్పు చేసాడు అంటారు?
ఉమ్.
వాళ్ళందరూ శిక్ష అనుభవించారు. కురుక్షేత్ర మహాయుద్ధంలో వీళ్ళందరూ హరించబడ్డారు. ఒక్క భీష్ముడు మాత్రం సునాయాస అనాయాస మరణం, ఇష్టామరణం పొందాడు. ఎందుకంటే ఆయనకు ఒక వరం ఉంది. ఆయన కూడా మహావీరుడు, ఆయన ఎవరు జయించలేరు, మానవ మాత్రులు ఎవరు జయించలేరు. అందుకని శిఖండిని పెట్టారు. మన ఎన్టీ రామారావు గారిని పోల్చడానికి లక్ష్మీభారతం తీసుకొచ్చినట్టు. ఏంటండి అంతే మరి మహాభారతానికి మనకేం డిఫరెన్స్ ఉండవండి, ఏదో పాత్ర కనపడుతుంది మనకి ఇక్కడ. ఏంటండి ఇది మనం అందులోకి వెళ్ళిపోతే నా నేను కూడా భారతం గురించి పూర్తిగా నేను బాసిపట్టి వేసుకుని గరికపాటి నరసింహరావు గారిలో చెప్పలేను. ఎందుకంటే మనం మర్చిపోతే మళ్ళీ మళ్ళీ తిడతారు, ఏదైనా పేర్లు మర్చిపోతే వాళ్ళది వెళ్తుంది. అంటే మనకున్న మిడిమిడి జ్ఞానంతో మనం అర్థం చేసుకున్న దాన్ని అర్థం చేసుకున్నందుకు కొద్దిగా చెప్పగలుగుతాం. ఓ బాబు నువ్వు తప్పు మాట్లాడుతున్నావురా బాబు, నువ్వు నువ్వు అంత ఓవరాక్షన్ చేయక్కర్లేదు, నువ్వు భాషా ప్రావీణ్యం ఉంది, నువ్వు బాగానే నువ్వు ఏకసందాగ్రహి, భాషలోని తెలుగు భాష సౌందర్యాన్ని సొగసును అందంగా పెన్సిల్ చెక్కినట్టు చెక్కి అందంగా మాకు ఇత్తనం.
ఉమ్.
వాళ్ళు పాటలు పాడి వాళ్ళు పాడుతున్నారు. ఈ మధ్యన అందరూ పాడు చేస్తున్నారు, కానీ అంతకుముందు బాగానే పాడేవారు బాలసుబ్రహ్మణ్యం గారు వాళ్ళు ఉన్నప్పుడు. ఏంటంటే ఇప్పుడైతే వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు పాట హిట్ సార్.
అంతవరకు అంత అంతవరకు పరిమితం అవ్వకుండా నువ్వు ఏకంగా ఎన్టీ రామారావు గారు నాళ్ళని కూడా నువ్వు సవాలు విసురుతా, నువ్వెంత ఇలాంటి పరిస్థితులు ఎన్ని ఎదుర్కోవాలి. Chandrababu naidu గారు నెత్తిమే పెట్టి గరగలు ఇవన్నీ ఇప్పుడు మీట్ అనుకుంటున్నారు, అందంగా ప్రశాంతంగా సాగుతుంది. అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. అమరావతి, పోలవరం ఎన్ని తలములకలై ఉంటే మధ్యలో శంకారం ఇంత శంఖ మట్టుకు వచ్చి ఊదేస్తుంటే వాళ్ళకి ఎలా ఉంటుందండి? ఇప్పుడు మూడు పార్టీలు కలిసి బాగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు అలా కాదండి, మూడు పార్టీలు బాగా కలిసి పనిచేస్తున్నాయి, చాలా బాగుంది అనుకుంటున్నారు. ఇప్పుడు ఏదో సినిమాలో మన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, ఆ సౌండ్ ఫోబియా ఉంటుంది. వాళ్ళ ఆవిడ వచ్చి ఏమండి అనగానే అడుగు రక్తం వచ్చేస్తా ఉంటుంది చెవిలోంచి. అలాగా వీళ్ళు ఏదో ప్రశాంతంగా వీళ్ళు వీళ్ళు పరిపాలనలు చేసుకుంటూ ఒక్కొక్కరిని లోపల పెట్టో లేకపోతే చేసో కేడర్ నుంచి విపరీతమైన ఒత్తిడి విపరీతమైన ఒత్తిడి ఉంది. వాళ్ళు ఎందుకు పెట్టలేదు లోపల, వీడిని ఎందుకు పెట్టుకున్నాం, వీళ్ళు ఉద్యోగులు ఎందుకున్నాం, మీ డబ్బులు దెబ్బేస్తున్నారు, ఇలా రకరకాలుగా వేధించేస్తున్నారు. ఇవన్నీ చరు చూసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు ఉండగానే ఎంత శంఖం పట్టుకొచ్చి శంఖారావం అని ఊదేస్తే వాళ్ళు గుండెలు ఎదిరిపోండి, ఏంట్రా బాబు గోల అనుకుంటారు. పెట్టుబడి పెట్టుబడి ఆ సౌండ్కి వస్తాడా మళ్ళీని? ఓరు బాబు మొన్నటిదాకా కులము మతం ప్రాంతం అని దెబ్బలాడుకున్నారు, ఇప్పుడు మతం పట్టుకొచ్చి ఇలా ఉన్నారు ఏంటిదని. మీరు నిత్యం నిత్యాగ్నిహోత్రం కింద ఉంటే ఇందులో ఎవడొస్తాడు? ఇది కేడరు. ఇప్పుడు నిన్న మొన్న నిన్నటి దాకా కేడర్ అందరూ కూడా Chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద కొంచెం అసంతృప్తి ఉంది, కానీ తొలగిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది.
ఎందుకంటే ఈ కుట్రల, కుతంత్రాలు, దుర్మార్గాలు, ఈ పావులన్నీ పక్కదారిలో వచ్చి పావులే అన్నట్లు మనం ఆ కుట్రలను ఆదిలో నుంచి చేయాలి. ఆ కూటమి తాలూకు బలాన్ని మరింత పెంచాలి తప్ప ఆ కూట కూటమి విచ్ఛిన్నం అవడం, ఎందుకంటే అత్యవసరం. కూటమి కూటమిగా ఉండాల్సిన అవసరం కనీసం పది పదిహేను ఏళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. దా దానికోసం చంద్రబాబు గారు TDP పార్టీ ఎంత తగ్గాలో అంతకు మించి తగ్గింది. అవసరమైతే ఇంకా తగ్గుతారు, కానీ రాష్ట్రం మీద ఆలోచిస్తున్నారు. క్యాడర్ ఏమైపోయినా పర్లేదు, ఆ క్యాడర్లో కరడుగట్టిన కార్యకర్తను కూడా సస్పెండ్ చేస్తున్నారు వాళ్ళు, దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఇలా రకరకాల కొన్ని చేదు అనుభవాలు ఉంటున్నాయి. ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కొంతమంది పట్టించుకోవట్లేదు వాళ్ళు. అయినా సరే ఈ రాష్ట్రం కోసం Chandrababu naidu గారు ఎలాగైతే పనిచేస్తున్నాడో ప్రతి వాళ్ళు కూడా ఈ పోరాడి సాధించుకుని ఈ విజయ ఉత్సవాన్ని, విజయ ఉత్సాహాన్ని తగ్గించుకోకూడదు, నిరాశ పడకూడదు, నిస్పృహలో కాకూడదు. ఇలాంటి వ్యాఖ్యానాలు, వ్యాఖ్యలు మీరు ఏమి చేయలేదని, లేదా మళ్ళీ ఆడే వచ్చేస్తాడు, ఇలాంటి మాటలు విన్నప్పుడు మళ్ళీ ఎక్కడ రా, నేను రానివ్వను రా అని చెప్పాలి. నువ్వు వచ్చేస్తాను అనుకుంటావు, నీకు వచ్చేయాలని ఉంటుంది, కానీ మేము రానివ్వాలి కదా, మేము తలుపులు తీయాలి కదా, నీకు తలుపులు తీస్తేనే కదా వస్తాడు లోపలికి. మేము తలుపులన్నీ లోపలికి వేసేసి మళ్ళీ బల్లలు కూడా అడ్డం పెట్టేస్తాం, రాకుండా తోసుకు రాకుండా. ఏంటండి నీ ఎలాగొస్తాడో, ఎక్కడి నుంచి వస్తాడో, ఇది మాట చెప్పాలా. కాబట్టి మీరు రెవెన్యూ ఒకటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లోని సమస్యలు ఉన్నాయి. దాన్ని సాల్వ్ చేయడానికి మనం అనుకున్నట్టుగా నెల రెండు నెలలు సాలదండి, చాలా టైం పడుద్ది. మనం కొంత ఓపిక పట్టాలి. అలాగే పార్టీ నాయకత్వం, ప్రధాన పార్టీ అయిన Telugu desam Party కూడా వాళ్ళ క్యాడర్ని చూసుకోవాలి. వాళ్ళ క్యాడర్ అసంతృప్తికి లోనవ్వకుండా ఏ మార్గంలో వాళ్ళందరూ సంతృప్తి పరచాలనేటువంటి వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది, ఎవరికి ఏం మూల ఎక్కడ ఎందుకు వచ్చిన సమస్య అనేటువంటి వాళ్ళకి చాలా ఈజీగా తెలుస్తుంది. నమ్మకమైన వాళ్ళు పెట్టుకోవాలి ఇంటెలిజెన్స్లో. ఎవడో కూడా అప్రియ సత్యాలు లేకపోతే అప్రియ సత్యాలు చెప్పడానికి ఇష్టపడరు. చేదు నిజాలు చే నిజం చేదుగా ఉంటుందని చెప్పరు. అంత బ్రహ్మాండంగా ఉందండి, మీరు భలే చేస్తున్నారు అంటున్నారు. ఈ టైప్ అని అసలు నమ్మకూడదు. విమర్శలు ఇచ్చిన వాడిని వాళ్ళు ముందు స్వీకరించాలి, అప్పుడు సెట్ అయిపోతుంది అంతా. ఏం don't worry, ఎవరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి ఏం డోకా ఉండదు. ఈ శంకరావాలు అన్నట్లకి ఆ సాళ్ళు వాళ్ళు ఇంత శంఖం ఊదితే ఇంత శంఖం ఊది వాళ్ళు మాలాంటి వాళ్ళు ఉంటాం, ఏం పర్లేదు, don't worry.
Right sir, super గా చెప్పారు సార్ ఈరోజు అయితే మాత్రం. Thank you so much sir. తిరిగి మరొక సబ్జెక్ట్ తో మళ్ళీ కలుద్దాం.
ఓకే.